M T M R P S forward bloc party అఖిల పక్షాల ఆధ్వర్యంలో ఈరోజు అంగడి బజార్లో కొమ్మూరి ప్రతాప్ రెడ్డి వెంచర్ చేసి ఈ ప్రాంతంలో దాదాపు ఇరవై ఐదు ఎకరాలు వెంచర్ చేసి రెండు రెండు ఎకరాలు మున్సిపాలిటీకి ఇస్తానని ఆ రోజు అన్నాడు, విడిచిపెట్టిండు. మళ్ళీ ఇప్పుడు దాన్ని ఆక్రమించుకున్నాడు. ఆక్రమించుకొని పెట్రోల్ బంకు అదేవిధంగా వైన్స్కు ఇచ్చుకోవడం జరిగింది. ఆ భూమిని వెంటనే మున్సిపాలిటీకి అప్పచెప్పాలి. అదేవిధంగా ఆయన ఆక్రమించిన భూములు దాదాపు ఇరవై ఏడు ఎకరాలు ఉన్నది. పేద ప్రజల భూములు ఆక్రమించిండు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అనేకంగా ఇరవై ఏడు ఎకరాలు ఆక్రమించి వాళ్ళ అక్కడ వెంచర్ చేసుకొని అక్కడ హద్దులు పట్టుకున్నాడు. హద్దులు వెంటనే తొలగించి భూములన్నీ ప్రభుత్వానికి, మున్సిపాలిటీకి అప్పచెప్పాలని అఖిల పక్షాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజలందరినీ ఏకం చేసి అక్కడ మేము స్వాధీనం కూడా చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.